హాయ్! హలో అండి. ఈ కార్తీక మాసం అంతా మనందరము కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మనకి కుదిరినంత వరకు, మనకి వీలైనంత వరకు భక్తి శ్రద్ధలతో పూజలైతే చేసుకున్నాం కదా అండి. ఇంకా ఈ చివరి రోజు పోలిపాడ్యము కూడా మనకి ఎంతో ముఖ్యమైన రోజు. ఈ నెల రోజులు చేసిందంతా ఒక ఎత్తు అయితే పోలిపాడ్యము కూడా మనం ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం కదా! ఆ పోలేరమ్మ ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసిందో అంతే భక్తి శ్రద్ధలు మనలో కూడా పెరగాలి అనేదే ఈ పాడ్యమి రోజు మనం నేర్చుకోవాల్సిందనమాట. ఆ రోజు ముందుగానే మేము ఇలా ఆవు పేడతో అలికి ముగ్గులు వేసుకొని పసుపు కుంకాలతో శంకుచక్ర నామాలతో ఇలా మేమైతే అలంకరించుకున్నామండి. తర్వాత రోజు తెల్లవారుజామునే లేచి మాకు కుదిరినంత వరకు, మాకు తెలిసినంత వరకు తులసనమ్మకు ఇలా మా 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 శక్తి అనుసారం పూజనైతే చేసుకున్నామండి. ఆ పోలేరమ్మ కథలో కూడా అత్తగారు ముగ్గురు కోడళ్ళను తీసుకొని వెళ్ళి ఎంతో ఆర్భాటంగా ఎన్నో రకాల దానాలు, పూజలు, పునస్కారాలు చేసినా కూడా పోలేరమ్మ తనకున్నంతలో తను చెయ్యాలి, మనసులో చెయ్యాలని ఆరాటంతో ఆ కవ్వానికి అంటుకున్న చిన్న వెన్న ముద్దను తీసుకొని, ఆ పత్తిని తీసుకొని, ఆ దీపం పెట్టి, అంటే తనకి చెయ్యాలన్న ఆరాటం, ఆ మనసులో ఆ భక్తి, ఆ చిత్తశుద్ధి అవి మాత్రమే ఆ భగవంతుడు చూశాడనమాట. మనం ఎంత ఆర్భాటాలుగా చేశాము, ఎంతలాగా మనం చేశామన్నది కాకుండా మన మనసులో భక్తి అది మాత్రమే చాలా ముఖ్యమైనది. అది మాత్రమే ఆ పోలేరమ్మ దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. ఆ రకంగా ఆవిడ వైకుంఠానికి వెళ్ళింది కదా! మేము కూడా ఆ తల్లిని ఈ రకంగా ఈరోజు సాగనంపాము. తులసమ్మ దగ్గర పూజ అయిన తర్వాత కోనేటికి కూడా వెళ్ళి దీపాలను వదిలామన్నమాట. ఆ తర్వాత శివాలయ దర్శనం కూడా చేసుకున్నాము. ఆ తర్వాత ఆ పాడ్యమి రోజే మా రామలక్ష్మి వాళ్ళ స్వామివారి ఇరుముడి కార్యక్రమం ఉంటే అక్కడ కూడా వెళ్ళి ఆ ఇరుముడి కార్యక్రమాన్ని కూడా చూసామన్నమాట. Thank you అండి. Thank you so much.